Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నిన్ననే వాట్సాప్లో ఒక వీడియో వచ్చింది. వైసీపీ ఎక్స్ ఒక్కసారి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, నాన్నతో పోల్చుకుంటే వయసులో పెద్ద ఆయన. నాన్న 3 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి 5 ఏళ్ళు మినిస్టర్. నాన్నకున్న సీనియారిటీకి, ఆయనకున్న ఏజ్కి, బుద్ధికి అస్సలు డిఫరెన్స్ లేదు. నార్మల్గా దాదాపు 1.5 సంవత్సరం అయింది నేను ఏ ప్రెస్ మీటు పెట్టుకోలే. ఒక్క వైసీపీ నాయకుని కూడా మైక్ పెట్టుకొని ప్రశ్నించిందే లేదు. ఎందుకంటే సామాన్యంగా నా జనము, నా పామిడి, నా గుత్తి, నా గుంటకల్లు వాళ్లకు మంచి చేయాలా అని రాజకీయం చేసుకోపోయే మెంటాలిటీ మా క్యారెక్టర్. ఈరోజు ఈ మీటింగ్ పెట్టే రీజన్ ఒకటే, నిన్న వీడియో చూసినాక బాధేసింది. నీకు బీసీ కులాలు ఓట్లేస్తేనే నువ్వు ఒకసారి ఎమ్మెల్యే అయినావు. వైసీపీ పార్టీలో కూడా కమ్మ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ జగన్ కూడా కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళని కూడా మంత్రులు చేసిండే 5 ఏళ్ళలో మీకు తెలిసిందే. మన అన్నవారు ఎవరో అన్నారు, పక్కన ఉరవకొండలో కూడా మన ప్రభాకర్ అన్నే పక్కన ఉరవకొండలో కూడా కమ్మ వాళ్ళు ఉన్నారు, అక్కడ పోయి అను అని. నీకు గుత్తి, పామిడి, గుంటకల్లో ఉండే కమ్మ వాళ్ళు నీస్ అయిపోయినారు. వాళ్ళతో వాళ్ళు కూడా పక్కన పెట్టుకుని వాళ్ళని కూడా ఓట్లు వేయించుకున్నావు. కానీ ఈరోజు లాస్ట్ 5 ఏళ్ళు ఏదో ఎమ్మెల్యే అయిపోయినావు, గాల్లో ఎమ్మెల్యే అయిపోయినావు. ఇప్పుడు ఏదో మీటింగ్లు పెట్టుకోవాలంటే పెట్టుకోవాలా. పాపం నీ కార్యకర్తలు అన్న మీటింగ్ అంటే ఏ నేను రా అని చెప్పుకునే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఏదో నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఒక నెల 2 నెలలు ఎలక్షన్ వస్తుంది. వెంకట్రామరెడ్డి గారిని ఒకటి అడగాలనుకుంటున్నాను, అసలు నీకు ఇన్ఛార్జ్ అనే పదవన్నా ఉందా నీ గుంటకల్లో? గుంటకల్కి ఇన్ఛార్జ్ నువ్వేనా? ఒకసారి నువ్వు ప్రశ్నించుకో. మీ జగన్మోహన్ రెడ్డిని అడిగి ఇన్ఛార్జ్ అని నువ్వు గుంటకల్కి ఇన్ఛార్జా లేదా అని కనుక్కొని వచ్చి తర్వాత ఇంకోటి, నిన్ననే ఆ వీడియో చూసేటప్పుడు నేను, నాన్న, మా చెల్లెలు కూడా పక్కనే ఉంది. ఏదేదో డైలాగ్ కొడుతున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆ మాటలన్నీ విన్నాక ఈయన ఎలక్షన్ అయిపోతేనే ఒక 3 నెలలు ఊరిడిచి పారిపోయినాడు, మీకు అంతా తెలిసిందే. తర్వాత ఏదో గుంటకల్లికి ఫ్రీడమ్ తెచ్చినట్టు ఆయన ఏదో ర్యాలీ చేసుకొని ఒక 1000 మందితో ర్యాలీలో పోతున్నాడు. వెనక వాళ్ళ కూతురు, నాన్న మీసా తిప్పు, నాన్న మీసా తిప్పు. నిన్న మా చెల్లెలి, నాన్న ఆ రోజు ఆ వీడియోలో మీసం తిప్పు మీసం తిప్పు అంటుంది, కానీ గుమ్మనూరు జయరాం గెలిస్తే మీసాలు తీసుకుంటానన్నాడు. మీసాలు తీసుకొని మీటింగ్లు పెట్టుకోవాలి కానీ మీసాలు తీకోకుండా డైలాగులు కొట్టి నేను రెడ్డిని, నేను అది ఇది అని ఈరోజు ఒక క్యాస్ట్ ని ఉద్దేశించి మాట్లాడుతున్నావు. నువ్వు ఫస్ట్ మీసాలు తీపించుకొని తర్వాత గుమ్మనూరు జయరాం అనే తర్వాత నార్మల్గా మేము కొన్ని వీడియోలు చూస్తుంటాం. నార్మల్గా ఎన్నో లాస్ట్ టైం కూడా పామిడిలో ఒక యాక్సిడెంట్ అయింది. నార్మల్గా యాక్సిడెంట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏదో ఒక ధైర్యం చెప్పి వాళ్ళకి ఏదో ఇట్లా అయిపోయింది ధైర్యంగా ఉండన్నా చెప్పాలా. ఈయనకి చెప్పినట్టే ఆ బుద్ధి లేదు, ఆ వయసుకు తగినట్ట బుద్ధి లేదు. అక్కడికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడుతున్నాడు. గుమ్మనూరు జయరాం వచ్చినప్పటి నుంచి ఇక్కడ మర్డర్లు కానీ రౌడిజం కానీ ఎక్కువైంది అంటున్నాం. ఇదే ఎలక్షన్ లో కుంటెనక్క రాజకీయాలు కుంటెనక్కలన్నీ కలుసుకొని గుమ్మనూరు జయరాంని తొక్కాలని చూసినా కూడా ఎన్ని నక్కలన్నీ చేరుకున్నా కూడా 6000 మెజారిటీతో గెలిచి ఈ రోజు గుమ్మనూరు జయరాం ఒక పేకాట మంత్రి కాదు, పేకాట ఎమ్మెల్యే కాదు, ఆయన అందరికీ కావాల్సిన ఒక ముఠా మేస్త్రి, అందరికీ కావాల్సిన ఒక ఎమ్మెల్యే అన్నట్టు ఈ రోజు మా నాన్న అయితేమి, మా బాబాయిలు అయితేమి, నేను కూడా ప్రతి ఒక్కరే 3 మండలాల్లో నువ్వేం చేసినావు తెలుసా? అభివృద్ధి అనేది లేదు. 3 మండలాల్లో ఎక్కడ డబ్బులు వస్తాయి, యా ఇన్ఛార్జ్ డబ్బులు తెస్తాడు, ఎవరైతే కమిషన్లు. ఇప్పుడు సోలార్ పవర్ వచ్చింది, లాస్ట్ టైం ఎందుకు వాపస్ పోయింది తెలుసా మీ అందరికి? ఈ ఎమ్మెల్యే అదే ఎక్స్ ఎమ్మెల్యేకి కమిషన్ సరిగ్గా లేదని ఆ పవర్ గ్రిడ్ కూడా వాపస్ పోయిండే. కానీ మన తెలుగుదేశం పార్టీ వచ్చినాక పవర్ గ్రిడ్ వచ్చింది. ఈ రోజు మనకి ఒక ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయింది. తర్వాత ఈ స్టేజ్ లో మళ్ళీ ఒకటి చెప్పాలనుకుంటున్నా, తెలుగుదేశం పార్టీ అనేది ఒక గురుకుల్ స్కూల్ లాంటిది. ఈ గురుకుల్ స్కూల్ తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది సీఎంలు అయినారు, మినిస్టర్లు అయినారు, కేంద్ర మంత్రులు అయినారు. ఈరోజు మా గురుగారు చంద్రబాబు నాయుడు గారు, మా చిన్న గురుగారు లోకేష్ నాయుడు గారు, ఆయన వాళ్ళ స్కూల్లోనే నేను కూడా నా రాజకీయం వైసీపీలో ఉన్నప్పుడు స్టార్ట్ కాలే, నా రాజకీయం తెలుగుదేశంలో వచ్చినాక నా రాజకీయం స్టార్ట్ అయింది. తెలుగుదేశం గురుకుల్ స్కూల్లో నేను స్టూడెంట్ గా ఒక రాజకీయం చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. వెంకట్రామరెడ్డి గారు కూడా మీకు ఒక క్వశ్చన్ ఇస్తున్నా, నిన్న కమ్మకులం కమ్మకులం అని చెప్పి ఏదేదో మాట్లాడినావు, మీ నాన్న కూడా తెలుగుదేశం పార్టీ స్టూడెంట్ అనేది మర్చిపోయినావు. మీ అన్ననో తమ్ముడు కూడా మీకు రాజకీయ భిక్షం పెట్టింది కూడా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారే. నిన్న ఏదో మనోడు 90 వేసినట్టున్నాడు, మీటింగ్ పెట్టుకోవాలా, ఏదో హైదరాబాద్ పోతున్నంట, ఏ 15 నిమిషాలు ఉంటాను నేను ఎక్కువసేపు మాట్లాడను అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడాల. నాన్న ఏమన్నాడు, మోకాలు కింద మోకాలు చేతి నీళ్ళు తాగద్దన్నాడు. ఎప్పుడు? ఎలక్షన్ లో. ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్ళ ఎలక్షన్ తెలిసిపోయింది. ఈయన చైర్ పైన కాలు వేసుకొని ఆ ఏమే అని అట్లాంటి రాజకీయం చేస్తూ ఉంటే మనం అట్లాంటి రాజకీయం మనం చేయకూడదు. ఈ రోజు మీరు చూశారు, 2 ఏళ్ల నుంచి గుమ్మనూరు రాజకీయం, గుమ్మనూరు జయరాం ఎట్లా, గుమ్మనూరు జయరాం కొడుక, గుమ్మనూరు జయరాం తమ్ముళ్ళు ఎట్లా అనేది మీరు మీతో పాటే మా అన్నదమ్ములలాగే మీతో అందరితో పాటే కూర్చొని మీతోనే ఉంటాను. కానీ మీతో ఎప్పుడు కాలు పైన కాలు వేసుకొని ఏ నేను రెడ్డి, నేను అది ఇది అని చెప్పి మేము అట్లాంటి రాజకీయం చేయలే. తర్వాత ఈయన అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు ఇస్తూ ఉంటాడు. ఈయన ఎంత పెద్ద మనిషి అంటే బాలకృష్ణ సార్ అసెంబ్లీలో ఏదో మాట్లాడినాడు పాపం, ఆయన రేంజ్కైనా ఆయన సరిపోతాడా? అసెంబ్లీలో తాగి మాట్లాడినాట. రోజు సాయంకాలం అయితే తాగి మాట్లాడేది నువ్వు, బాలకృష్ణ గారి నుంచి ఆయన ఎంత పెద్దోడు నువ్వా? ఆయన ఫ్యాన్స్ తలుచుకుంటే నీ ఇంట్లో నుంచి నేను ఊరు నుంచి నందమూరి అభిమానులు తలుచుకుంటే నేను గుంటకల్ నుంచి తరిమి తరిమి మరి హైదరాబాద్కి పంపిస్తారు. మరి తర్వాత ఈ ప్రెస్ మీట్ పెట్టుకుంటుంటారు కదా, నార్మల్ గా వీళ్ళు ఎవరు ఏం మాట్లాడినా మేము రియాక్ట్ కాము. వెంకటరామరెడ్డి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టుకుంటుంటారు, ఇంకా కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టుకున్నా మేము ఎక్కువ రియాక్ట్ కాము. ఎందుకంటే కుంటెనకలు అరుస్తూ ఉంటాయిలే, రోడ్డు పైన కుక్క అరుస్తూ ఉంటే మనం పట్టించుకుంటామా? పట్టించుకో. సేమ్ అట్లా వీళ్ళు వీడియో చూసినప్పుడు నవ్వుకుంటా. ఇంకొక బఫూన్ ఉన్నాడు కర్నూలు డిస్టిక్ లో, పక్కనే ఆలూరు కాన్స్టిట్యూన్సీ, వాడు కూడా అట్లా అది ఇది ఇది అని వాగుతూ ఉంటాడు. మేము ఆ వీడియో చూసినప్పుడల్లా నవ్వుకుంటాము, మాకు ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటది. కానీ ఎప్పుడు వాళ్ళ గురించి పట్టించుకొని వాళ్ళ గురించి మాట్లాడము. కానీ ఈ రోజు ఎందుకంటే ఈ రోజు ప్రెస్ మీట్ ఇవ్వాల్సిన ఒక రోజు. ఎందుకంటే మన సీఎం సారు ఒక ఆ క్యాస్ట్కి చెందిన ఆయన, అంత పెద్ద మనిషి ఆ క్యాస్ట్ నుంచి వచ్చి ఈ రోజు వైసీపీ అనేది తిప్పి కొడితే 10 ఏళ్ళ చరిత్ర, కానీ టీడీపీ అనేది దానికి ఒక చరిత్ర ఉంది, దానికి ఒక దేవుడు ఉన్నాడు, ఎన్టీ రామారావు అనే ఒక దేవుడు ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ గతి లేకుండా గాలి కొట్టుకుని పోయింది. ఇంకొక నెలలో ఎలక్షన్ వస్తుంది. ఫస్ట్ నీకు ఇన్ఛార్జ్ పదవి ఉందో లేదో తెలుసుకో, తర్వాత నువ్వు వచ్చి ఇక్కడ మీ క్యాండిడేట్ నిలబడతారో లేదో అది కూడా తెలుసుకో. తర్వాత ముఖ్యంగా వైసీపీ లీడర్ని మళ్ళా వైసీపీ కార్యకర్త అన్న వాళ్ళని నేను అడగాలనుకుంటున్నా. దాదాపు మేము వచ్చి 1.5 సంవత్సరం అయింది. ఎక్కడన్నా కానీ వైసీపీ వాళ్ళు కేసు పెట్టండి, సీఏ పోలీస్ స్టేషన్ లో అయిపోతే కనుక్కోండి, వైసీపీ వాళ్ళు కేసు పెట్టండి, వాళ్ళ లోపల కేసు కొట్టండి అని చెప్పి అట్లాంటి కుళ్ళి రాజకీయం ఎప్పుడు నేను కానీ మా నాన్న కానీ చేయలే. ఎప్పుడు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినామంటే పామిడి కానీ గుత్తి కానీ గుంటకల్లో ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చినాం. అదే గుమ్మనూరు జయరాం ఒక రౌడీ, ఒక దుర్మార్గుడు ఏంటే ఈరోజు మీరు ఒక్కరు కూడా గుంతకల్ కాన్స్టిట్యున్సీలో తిరగలేరు. మొన్నే ఒకడు జడ్పీటీసీ ఒకడు గుత్తిలో, వాడు వాగని మాటలు లేదు. నేను తలుసుకోయింటే ఈరోజు నువ్వు గుత్తిలో తిరిగేవాడివా, ఒకసారి ఆలోచించుకోను. తర్వాత పాపం ఒకడు అద్దాలు పెట్టుకుని మీడియాకి వాడు పక్కన ఉంటాడు, పాపం పక్కన వైసీపీ కార్యకర్తలంతా బలి చేస్తా ఉంటాడు. మీరు మాట్లాడండి, మీరు వాడు మాత్రం మాట్లాడు. వైసీపీ కార్యకర్తలు అన్నలారా మీకు అదే చెప్తున్నా, వీళ్ళు ఏదో నెలకో 2 నెలకో వచ్చి ఏదో మైక్లో మాట్లాడేసి మిమ్మల్ని మధ్యలో బలి చేస్తా ఉంటారు. దానికి బలి కావద్దండి అన్న. ఒకటే కోరుకుంటున్నా, రేపు కూడా గుమ్మనూరు ఈశ్వర్ గురించి మైక్ ఇది ప్రెస్ మీట్ పెట్టండి, మీరు మాట్లాడాలని చెప్పి మిమ్మల్ని ఒత్తిడి చేయొచ్చు. దానికి ముందు ఒకటి తెలుసుకోండి, గుమ్మనూరు ఈశ్వర్తో పెట్టుకోవచ్చా? గుమ్మనూరు ఈశ్వర్తో పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చా అని అనుకుంటే రేపు ప్రెస్ మీట్లు పెట్టుకోండి. తర్వాత ఎవడైనా ప్రెస్ మీట్లు పెట్టుకొని తిక్క తిక్క మాటలు మాట్లాడితే మీకు వేరే సినిమా కూడా ఉంటది.
ఇప్పుడే ప్రతి మీటింగ్ లో మీరు మేము చేయకోకుండా మా గురించి కానీ మా పార్టీ గురించి కానీ చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. మరి నేను కానీ మా నాన్న అనుకుంటే వైసీపీ లీడర్లు, కార్యకర్తలు కాదు, కార్యకర్తలు మంచోళ్ళు అక్కడ, కానీ లీడర్లు మీరు చాలా తప్పు చేస్తున్నారు. మా పార్టీ వాళ్ళకు జోలికి కానీ, మా పార్టీ గురించి కానీ, మా సీఎం గురించి కానీ, మా ఎమ్మెల్యే గురించి కానీ ఏదన్నా తప్పుగా మాట్లాడితే కాన్స్టిట్యున్సీ నుంచి బయటికి తరిమి తరిమి కొడతారు. వెంకటరామరెడ్డి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. మరి ఇంకోసారి ఏదైనా మాట్లాడాలన్నా అది కరెక్టా రాంగా నువ్వు ఫస్ట్ ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకొని దాన్ని అనౌన్స్ చేయించుకొని వచ్చి మాట్లాడాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన నా తెలుగు అక్క చెల్లెళ్ళందరికీ, అన్న తమ్ముళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.